మహేశ్వరుడి ప్రతిరూపం అరుణాచలం. పర్వతమే పరమాత్మగా ప్రాభవం పొందిన అరుణగిరిని దర్శించుకోవడం పుణ్యప్రదం. అందులోనూ కార్తీక పౌర్ణమి రోజున ఆ అరుదైన కొండపై వెలిగించే జ్యోతిని తిలకించటం ధన్యాతి ధన్యం. నిరంతరం అరుణగిరి స్పర్శలో, దర్శనంలో తన్మయులయ్యే రమణ మహర్షిని ఓ భక్తుడు, స్వామి, మీరెప్పుడూ ఆ పర్వతాన్నే చూస్తుంటారు, అందులో ఏం కనిపిస్తుంది అని అడిగాడు. బదులుగా రమణులు, నన్ను నేనే చూసుకుంటున్నాను, నాకన్నా అన్యంగా వేరుగా ఏమీ లేదు అని అరుణగిరితో తమ ఏకీభావాన్ని ప్రకటించారు. మరో భక్తుడు, మీరు భగవంతుణ్ణి చూశారా స్వామి అని అడిగాడు. మహర్షి నవ్వి, ఆ కనిపించేది రాళ్లగుట్ట అనుకున్నావా? కాదు, సాక్షాత్తు భగవంతుడే అన్నారు రమణ మహర్షి. అరుణగిరికి ఆయనకు ఉన్న అవినాభావ సంబంధం అది. జ్ఞానులకు భక్తులకు సాధనా క్షేత్రమైన అరుణాచలం మహాపుణ్యక్షేత్రం. కార్తీక పౌర్ణమి నాడు ఆ అరుణగిరిని, అక్కడ వెలసిన అరుణాచలేశ్వరుణ్ణి స్మరించుకుంటే చాలు, అలౌకిక ఆనందం. ఆ కొండపై వెలిగించే జ్యోతిని దర్శించుకుంటే పాపక్షయం. శ్రీచక్రంతో సమానమని భావించే అరుణాచలంపై వెలిగించే జ్యోతిని దర్శించుకుంటే అజ్ఞాన అంధకారం తొలుగుతుందని భక్తుల విశ్వాసం. అందుకే అరుణగిరిపై అద్భుత దర్శనం ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ లభించదు. నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రానికి ఉన్న మహత్యం అరుణాచలం అనే నామానికి కూడా ఉందని శివపురాణం పేర్కొంది. అరుణాచలేశ్వర ఆలయ ప్రదక్షిణ, అరుణగిరి ప్రదక్షిణ రెండూ ముక్తి ప్రదాయకమని అరుణాచలంపై కార్తీక పౌర్ణమి నాడు వెలిగించే అఖండ జ్యోతి జ్ఞానానికి ప్రతీక అని తెలియజేసింది. పరమశివుడు అరుణాచలం కొండపై దక్షిణామూర్తిగా కొలువై ఉంటాడు.
తపోదీక్షలతో ఆ మూర్తిని దర్శనం చేసుకున్న సాధకులెందరో ఉన్నారు. రమణ మహర్షి శిష్యుడైన చాడ్విక్ అరుణగిరిపై తనకు కలిగిన విశేషమైన అనుభవాల గురించి ఆంగ్లంలో అనేక వ్యాసాలు రాశారు. ఆ కొండపై అలౌకిక శక్తులు ప్రసరిస్తున్నాయని ఉదాహరణలతో వివరించారు. అరుణాచల శివ అనే నామోచ్చారణ అమోఘమైన ఫలితాన్ని ఇస్తుందంటూ తన స్వీయ అనుభవాన్ని తెలియచేశారు. సుబ్రహ్మణ్య స్వామి భక్తులు కూడా అరుణాచలంపై తపోదీక్షలు ఆచరించి తమ ఆరాధ్యమూర్తిని దర్శించుకున్న ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి. ఇక గిరియే గురువు, పర్వతమే గురువై ఆధ్యాత్మిక మార్గదర్శనం చేయటం అరుణాచలంలో మాత్రమే సాధ్యం. ఇలా గిరి రూపం దాల్చిన గురువును లోకంలో మరెక్కడా దర్శించం. రమణుల జ్ఞానోదయ సమయంలో వారికి బాహ్యంగా ఎవరి నుంచి సాయం లేదు. గిరియే తన గురువన్నారు మహర్షి. ఆయనే కాదు, ఎందరో పారమార్థిక పిపాసకులు అరుణాచలాన్ని ఆధ్యాత్మిక సాధనా క్షేత్రంగా చేసుకున్నారు. వీరంతా శ్రీశైలానికి అరుణాచలానికి భేదమే లేదని, అక్కడ వెలసిన శివుడే ఇక్కడ అగ్నిలింగ రూపంలో తన తేజస్సును ప్రకటితం చేస్తున్నాడని తెలుసుకున్నారు. ఇక ముఖ్యంగా కార్తీక మాసంలో కృతికా నక్షత్రం నాడు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. పౌరాణిక కథను అనుసరించి బ్రహ్మ విష్ణువుల మధ్య తమలో ఎవరు గొప్ప అని వారి మధ్య వివాదం తలెత్తింది. అప్పుడు పరమశివుడి ప్రతిరూపంగా కార్తీక మాసం కృతికా నక్షత్రం రోజున జ్యోతిస్తంభం ఆవిర్భవించింది. ఆ ఘట్టాన్ని స్మరించుకుంటూ దీపోత్సవం నిర్వహించడం ఆనవాయితీ అయ్యింది. కార్తీక పౌర్ణమి రోజు అరుణాచలంపై అఖండ జ్యోతిగా దర్శనమిస్తానని పరమశివుడు వరమిచ్చాడు. అందుకే అరుణగిరిపై వెలిగే దివ్య జ్యోతిని దర్శించడం పుణ్యఫలంగా భావిస్తారు భక్తులు. ఇక జ్యోతి దర్శన వేళ రమణుల సన్నిధిలో ఎలా ఉంటుందో కూడా చూద్దాం. కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని ఆశ్రమంలో నిర్వహించేవారు రమణ మహర్షి. అరుణాచల శిఖరంపై జ్యోతి కనిపించగానే భక్తులు మహర్షి సన్నిధిలో ఎత్తైన కుర్చీపీట మీద పెద్ద ఇనుప బాండళిలో అఖండ దీపం వెలిగించేవారు. పూజలు చేసి ప్రసాదాలు పంచిపెట్టేవారు. గిరి శిఖరంపై దీపం వెలిగించే ప్రదేశాన్ని చూపుతూ దీపదర్శన తత్వాన్ని వివరించేవారు. అనంతరం వేద పారాయణం జరిగేది. అరుణగిరిపై జ్యోతి వెలిగే సమయంలో రమణుల ముఖంలో దివ్య తేజస్సు వర్ణనాతీతమని ప్రత్యక్ష సాక్షుల కథనం. ఇక జ్ఞానజ్యోతి వెలిగించిన తరుణాన ప్రచారంలో ఉన్న కథనాన్ని కూడా విందాం. ఈ కథను అనుసరించి అరుణాచలంలో అరుణగిరినాథుడు ఉండేవాడు. అతడి గత జీవితమంతా పాప పంకిలం. కానీ అరుణాచలంలో అడుగుపెట్టిన సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహంతో జీవితాన్ని చక్కదిద్దుకొని మహాభక్తుడయ్యాడట. ఆ స్వామి వైభవాన్ని పుస్తకాలుగా వెలువరించాడు. అరుణాచల జ్యోతి దర్శన ఫలితమిది. సర్వజీవులపై మనసులో సమతాభావాన్ని పెంచుకోవడమే అద్వైత సిద్ధి. హృదయాన్నే అరుణాచలంగా భావిస్తూ ఆ అద్వైత జ్ఞానాన్ని జ్యోతిలా వెలిగించుకోమని సందేశాన్ని ఇస్తుంది కార్తీక పౌర్ణమి. ఆ దివ్య కాంతిలో పాపాలను ప్రక్షాళన చేసుకుని పునీతులుగా మారమని ఉపదేశిస్తుంది. అందుకేనండి మహేశ్వరుడు ప్రతిరూపమైన అరుణాచలాన్ని వీలైతే అందరూ కూడా దర్శనం చేసుకోండి. నిజంగా నేను కూడా ఈ మధ్య కాలంలోనే అరుణాచలం వెళ్ళాను, గిరి ప్రదర్శన కూడా చేసుకున్నాను. దాని తాలూకు కొన్ని విశేషాలను మీ ముందు ఉంచుతాను. కాకపోతే అక్కడ అన్ని వీడియోలు తీయడానికి అవకాశం ఉండదు. కేవలం బయట మాత్రమే తీసుకోగలిగాను. కానీ ఆ అరుణాచలాన్ని చూసినప్పుడు నిజంగా ఎంత మనశ్శాంతిగా అనిపించిందో నా మాటలతో నేను చెప్పలేను. మీరంతా కూడా స్వయంగా వెళ్ళి ఆ అనుభూతి పొంది రండి.
చివరగా అరుణాచలం కొత్తగా వెళ్ళేవారికి కొన్ని సూచనలు, అలాగే అరుణాచల గిరి ప్రదక్షిణ చేయాల్సిన పద్ధతి గురించి కూడా మాట్లాడుకుందాం. అరుణాచలం గిరి ప్రదక్షిణ అనేది 14 కిలోమీటర్ల పవిత్ర పర్వత ప్రదక్షిణ. ఇది పాపాలను తొలగించి అంతర్గత శాంతిని, దైవిక ఆశీర్వాదాలను ఇస్తుందని నమ్మకం. ఈ ప్రదక్షిణను పూర్తి చేయడానికి సుమారుగా 4 నుంచి 6 గంటలు పడుతుంది. అయితే ఇది భక్తులు నడిచే వేగం పైన ఆధారపడి ఉంటుంది. ఇది దూరం పూర్తిగా 14 కిలోమీటర్లు, సమయం 4 నుంచి 6 గంటలు. ఇక ఎలా చేయాలో కూడా చూద్దాం. ముందుగా అరుణాచలేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి స్వామిని, అమ్మవారిని దర్శించుకోవాలి. అలాగే పశ్చిమ గోపురం గుండా ఆలయం నుండి బయటకు వచ్చి పర్వతానికి సవ్య దిశలో ప్రదక్షిణ ప్రారంభించాలి. ఇది పాపాలను శుద్ధి చేసే శక్తివంతమైన ఆధ్యాత్మిక సాధనగా చెప్తారు. కోరికలు నెరవేరుతాయని, మోక్షాన్ని ఇస్తుందని భక్తుల నమ్మకం. గిరి ప్రదక్షిణ ఏ సమయంలోనైనా చేయవచ్చు. అయితే పౌర్ణమి రోజున ఇది చాలా ప్రాచుర్యం పొందింది. ముఖ్యంగా కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజున భక్తులు అధిక సంఖ్యలో వెళుతూ ఉంటారు. మీ వీలును బట్టి ఏ రోజైనా వెళ్ళి అరుణాచలగిరి ప్రదక్షిణ చేసిరండి. కోరికలు అలాగే మనశ్శాంతి లభిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నాకు తెలిసిన అనేకమైన విషయాలను ఈ అరుణాచల స్వామి గురించి, అరుణాచల గిరి ప్రదక్షిణాల గురించి చెప్పాను. నేను కూడా వెళ్ళాను, నేను కూడా స్వామిని దర్శనం చేసుకున్నాను, అలాగే గిరి ప్రదక్షిణ కూడా చేశాను. ఓకే ఫ్రెండ్స్, చాలా ఓపిగ్గా అన్ని విశేషాలను, విషయాలను చూశారు కదా. ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులతో షేర్ చేయండి, అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ముందుగానే అందరికీ కార్తీక మాస పౌర్ణమి శుభాకాంక్షలతో ముగిస్తాను. ధన్యవాదాలు మిత్రులారా.